కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం స్థానిక మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఆదివారం సర్వసభ్య సమావేశంలో కల్లుకుంట గ్రామ సర్పంచ్ ఇస్మాయిల్ మాట్లాడుతూ గత నెల నుంచి గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనుల కోసం నా సొంత నిధులతో ఖర్చు పెట్టడం జరిగిందన్నారు. ఈ విషయంపై మండల యూఆర్డీఓ జయరాముడు వారికి, మండల ఎంపీడీఓకి చేరవేసిన ఇంతవరకు పంచాయతీ తీర్మానం చేయలేదన్నారు. అనంతరం గ్రామ సర్పంచ్ ఇస్మాయిల్ మాట్లాడుతూ దాదాపు నా సొంత నిధులతో నీటి సమస్య అయితేనేమి, అలాగే డ్రైనేజీ సమస్య, గ్రామంలో సీసీ రోడ్లు, ఇలా ఎన్నో అభివృద్ధి పనుల కోసం నా సొంత నిధులు ఖర్చు పెట్టాను అంటూ, అలాగే గ్రామ అభివృద్ధి కోసం మున్సిపాలిటీ వరకు మండలంలో ఉండే అన్ని గ్రామాల్లో అందరికీ ఆరు వేలు ఇస్తే నా గ్రామంలో మున్సిపాలిటీ ప్రభుత్వం అభివృద్ధి పనుల కోసం తొమ్మిది వేలు ఇస్తున్నారంటూ కల్లుకుంట గ్రామ సర్పంచ్ ఇస్మాయిల్ మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఆదివారం సర్వసభ్య సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు.
మనకు రెగ్యులర్గా వాటర్ సమస్య అంటే ముఖ్యంగా చూసుకుంటే ఈ ఎమ్మిగనూరు కోసిగి రోడ్లో కొత్త కాలేజ్ నుంచి స్టార్ట్ చేస్తే ఆ చివర పీకల పెట్ట వరకు అన్నీ కూడా దాదాపుగా బోర్ల మీద ఆధారపడి ఉన్నాయి సార్. కాబట్టి వాటి వాటిలో అంటే ఎప్పుడు బో అంటే బోర్ ఫెయిల్యూర్ అవ్వడం, పవర్ సప్లైలో తేడాలు రావడం, ఇవన్నీ రావడం వల్ల కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఇందులో కొద్దిగా పత్రికా విలేకరులు కానీ అలాగే ప్రజా ప్రజాప్రతినిధులు కానీ కొద్దిగా వాళ్ళు వాళ్ళ యొక్క జోక్యం అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం ఉంది సార్. మీరు ఏమైనా సమస్య వస్తే కూడా ఫస్ట్ ఒక అధి అధికారికి అంటే సెక్రటరీకి కానీ, ఇంజనీర్ అసిస్టెంట్కి కానీ, ఆ లోకల్గా ఉన్న ఎంపీటీసీ కానీ, సర్పంచ్కి కానీ తెలియ తెలియపరచడం, లేకుంటే మండలాధికారులుగా మాకు తెలియపరచడం జరిగితే మేము సమస్య పరిష్కరించగలుగుతాము. ఒకవేళ మా స్థాయి కాకపోతే మేము పై పై వాళ్ళకు కూడా రాయాల్సిన అవసరం ఉంటుంది. మనకి మన అదృష్టం ఏమంటే మండలం సంబంధించి
డొనేట్ చేస్తాను. ఆ పేపర్ ఎంత పడుతుంది? అంత నిర్లక్ష్యం ఏంటి అసలు? ప్రతిసారి చెప్తున్నా కూడా నేను నాకు మాత్రమే ఇవ్వాలని చెప్పట్లేదు. ఎంపీటీసీ సభ్యులందరికీ కూడా ప్రగతి నివేదికలు ఇవ్వడానికి మీకు ఏంటి ఇబ్బంది? తెలుసుకోవాల్సిన అవసరము, బాధ్యత ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్గా వాళ్ళకి లేదా? మాకు లేదా? మరి ఎందుకు ఇవ్వట్లేదు? జరిగినవి ఇవ్వండి, అంత బైండెడ్ పేపర్స్ అవసరం లేదు.
అది కేవలం అది అది ప్లాన్ ఆఫ్ యాక్షన్ మేడం.
అవి వాళ్ళకి ఇవ్వండి, is okay. అది plan of action is okay. చెప్పుకోదగినవి జరగలేదు అని చెప్పుకోవడమే ఒక బాధాకరమైన విషయము. కనీసం ఆ చెప్పుకోవాల్సినవైనా కొన్నైనా అందరికీ తెలియాలి కదా. మూడు నెలలు ఏం జరిగింది అని తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మాకు లేదా?
ఓకే, మనకి ఇంకా రాలేదు మేడం, ఇంకా లేదనుకుంటా. జేజేఎంలో ఆల్రెడీ జరిగిన వర్క్లే జరిగాయి మేడం. అప్పుడు అప్పటికి కంప్లీట్ అయిపోయాయి మేడం. ప్రస్తుతం అయితే రెగ్యులర్గా మనము జీపీలో రిపేర్స్, లీక్లు అవి
జరిగిన అవే ఇవ్వండి. ఏం జరుగుతుందో తెలియాలి కదా మండలంలో. అందరికీ తెలుసుకోవాల్సిన అవసరము, బాధ్యత ఉందంటారా లేదంటారా? చెప్తూనే ఉన్నాను ప్రతిసారి ప్రతి మండల మీటింగ్లో చెప్తుంటే అంత లేఖలేఖనం ఏంటి మీకు?
అవును
అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు అంటున్నాను నేను, ఆర్డబ్ల్యూఎస్ విషయమే కాదు. ఇంతవరకు ఏ ప్రగతి నివేదిక మాకు అందలేదు, కేవలం ఎన్ఆర్ఈఎస్ వాళ్ళు మాత్రమే ఇచ్చారు. అంత బాధ్యత రహితంగా ఉంటే ఎలా చెప్పండి? Please don't repeat this.
Okay madam.
Last time ఇచ్చిన కొన్ని సమస్యల్ని మనం చర్చించుకుని ఉంటాము. మరి అవి ఏమైనాయి ఏమేమి తెలియాలంటే ఒక నివేదిక ఉండాలి కదా.
అవును,
హనుమాపురంలో తాగునీటి సమస్య ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నది.
ప్రస్తుతం అయితే నీళ్ళు ఇచ్చేసాం మేడం. మొత్తం పదమూడు లక్షల పదహారు వేలకి మనం చేయాల్సింది చేసాం మేడం. వర్క్ అంతా కూడా బ్యాలెన్స్ వర్క్కి ప్రపోజల్స్ పెట్టాం మేడం, అంతే మేడం. దా
ప్రపోజల్స్ పెట్టారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పైప్ లైన్ వ్యవస్థ ఎన్నో ఏళ్ల క్రితం జరిగింది, అది డ్యామేజ్ అయిపోయింది, అది మనందరికీ తెలుసు.
అవును
మళ్ళీ ఇప్పుడు కొత్తగా పైప్ లైన్ వ్యవస్థ తయారు చేయాలి అంటే మీరు ప్రతిపాదనలు పంపిస్తే మేము ప్రభుత్వానికి రిక్వెస్ట్ పెట్టుకొని ఏదో రకంగా దాన్ని శాంక్షన్ చేయడానికి ప్రయత్నిస్తాము.
అవును మేడం. ప్రస్తుతం కేవలం అంతా కూడా ప్రతిపాదనల స్థాయిలో ఉంది మేడం. దాదాపుగా ఇప్పుడు కర్నూలులో చూసుకుంటే కర్నూలులో ఐదు రిజర్వాయర్లని చెప్పారు మేడం. గ్రిడ్ ప్రాజెక్ట్ అంటారు దీన్ని. అందులో కర్నూలులో గోరుకల్లు, ఇక్కడ పందికోన, గాజుల దిన్న, ఇక్కడ పులికనుమ, మొత్తం ఈ నాలుగు రిజర్వాయర్లకు సంబంధించి ప్రతిపాదనలు అడిగి ఉన్నారు మేడం. ఈ ప్రతిపాదనలకు సంబంధించి మనము ప్రస్తుతం అయితే పులికనుమకు సంబంధించి ఏడు వందల అరవై ఆరు కోట్ల దాకా మనము ప్రతిపాదనలు చేసి పంపించాం మేడం రాష్ట్రానికి. అది ప్రస్తుతం ప్రతిపాదన స్థితిలో ఉంది కాబట్టి మనకి ఇంకా ఇప్పుడు శాంక్షన్ అవ్వలేదు కాబట్టి దాని గురించి ఇంకా ఏం చెప్పలేదు మేడం.
అదే.
ఇంకా స్టేట్ లెవెల్లో.
శాఖ అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వారు. నెక్స్ట్
మొత్తం డిపార్ట్మెంట్
ఏమన్నా రాదా రా మేడం? Yes, okay. Next శాఖ సార్, ఓకే. తర్వాత స్త్రీ సంక్షేమం మేడం, తర్వాత నీటిపారుదల irrigation department, okay. R and B R and B శాఖ వారు, ఆర్అండ్బి.
లేదు, ఆర్ఎంబి.
తర్వాత వ్యవసాయ శాఖ, వ్యవసాయ శాఖ ఓకే బాబు. వైద్య ఆరోగ్య శాఖ హెల్త్ డిపార్ట్మెంట్ వారు. తర్వాత రెవెన్యూ శాఖ, రెవెన్యూ శాఖ వారు, రెవెన్యూ శాఖ,
రెవెన్యూ శాఖలు కానీ ఎవరు వచ్చారులే.
గృహ నిర్మాణ హౌసింగ్, విద్య, సరే, ఎలక్ట్రిసిటీ, ఏపీ ఎస్పీడీసీఎల్, కరెంటు,
వాళ్ళు లేదు.
ఎలక్ట్రిసిటీ వారు, వెలుగు శాఖ, తర్వాత వసతి గృహాలు, సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్, తర్వాత ఏపీఎస్ఆర్టీసీ వారు.
ఇవ్వాలి, అందరికి ఇవ్వాలి. వాళ్ళు చూసుకుంటారు కదా. సర్పంచులకి ఇవ్వండి, ఏమైతే తప్పేం లేదు కదా దీంట్లో. నువ్వు అవన్నీ ఎందుకు ఇప్పుడు మాకు ఇచ్చినందుకు మేము ఇప్పుడు వాళ్ళు నాకు క్వశ్చన్ వేస్తారు, ఏం మేడం మీరు ఇద్దరు ఒకటైనా తీసుకునేది మిగతా వాళ్ళు తీసుకోరా అని చెప్తారు. మరి అదే అందరికి చెప్తూ ఇవ్వండి. ఇప్పుడు మీరు అంటే ఇవ్వండి, వాళ్ళు తెలుసుకుంటారు కదా.
అంటే సభ్యులందరికీ వాళ్ళకి ఓకే సభ్యులందరికీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఏ రిపోర్ట్ అయినా మాకు అందరికి ఇవ్వండి, మేమేం కాదనము.
ఓకే.
ఆ దాంట్లో తప్పులు ఒప్పులు ఏదున్నా మేము సరిదిద్దుకునే పరిస్థితి మాకుంది.
సరే,
ఒకరితో చెప్పించుకున్నంత అవసరం మాకు లేదు.
ఓకే
మీరు చూసుకుని మాట్లాడండి. పని చేయడం లేదు కదా. వాళ్ళు అడుగుతారు ఇప్పుడు మళ్ళీ మనం క్వశ్చన్, మనం ఏం చెప్తాం సమాధానం?
సార్, రబీ సీజన్కి సంబంధించి పెద్దకడబూరు మండలానికి వేరుశనగ విత్తనాలు శాంక్షన్ అయ్యని చెప్పి ఒకసారి వార్తాపత్రికలో చూడడం జరిగింది. అయితే కొంతమంది రిజిస్ట్రేషన్ చాలామంది రైతులు
జెడ్పీటీసీకి ఇవ్వండి ఒకటి. వాళ్ళ ఊర్లో చెప్తారు కదా, చెప్పి ఇవి తెచ్చుకున్నాము, ఇవి తెచ్చుకున్నాను నేను. ఇది అన్ని రిపోర్ట్లు తీయండి.
చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకి సప్లై చేయలేకపోయినారు. దానికి కాల కారణాలు ఏంటి సార్?
సార్, దాని గురించి మండల వ్యవసాయ అధికారికి తెలుస్తుంది. మేము సార్కి చెప్తానండి, మీకు సార్ అప్రోచ్ అవుతాడు మీ దగ్గర. సార్ ఇప్పుడు డీలర్ అసోసియేషన్ మీటింగ్ ఉంది, ట్రైనింగ్.
నాకు అప్రోచ్ నాకు అప్రోచ్ సార్, మీరు వ్యవసాయ శాఖ నుంచి వచ్చినారు కాబట్టి ప్రజలకు సమాధానం చెప్పాలి మాట.
సార్ నేను ఒక రైతు సేవా కేంద్ర సిబ్బందిని మాత్రమే, సార్ రానందుకు ఆయన తరపున వచ్చి చెప్ సార్ మీకు చెప్తామండి, సార్ మీకు వివరణ ఇస్తాడు.
Sir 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 okay okay.
ఎంతమంది వచ్చింది, అంతమంది ఎంత అయింది అని చెప్తాడు. వేరే వాళ్ళకి ఇంత ఇబ్బంది పెడుతున్నారు సార్ వచ్చి కలిసి. ఇప్పుడు మేము మూడు నెలలు ఎత్తు కూడా ఇంట్రెస్ట్ ఎంత మేడం? ఆ ఇంట్రెస్ట్ డబ్బులు ఎవరు ఇవ్వాలా? అవును మేడం, రైట్ మేడం. ఇప్పుడు కంప్లీట్ కాదు మేడం, చేయమంటే చేస్తున్నాము. మూడు నెలలు అయింది, ఇంతవరకు మాకు రికార్డే లేదు.
సర్పంచ్ గారు, ఇస్మాయిల్ గారు, ఒక విషయము
రైట్ సార్. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? మూడు నెలలు ఇప్పుడు నలుగురు ప్రతి ఊర్లో ఆరు వేలు ఇస్తే మా ఊర్లో తొమ్మిది వేలు ఇస్తున్నాం మేడం. ఇప్పుడు గ్రీన్ మెంబర్స్ వాళ్ళకి, బైసైకిల్ వాళ్ళకి వేరే ఊర్లో ఆరు వేలు ఇచ్చేది, మా ఊర్లో తొమ్మిది వేలు ఇస్తున్నాము.
కాదు
అయినా కానీ వాళ్ళు శానిటైజేషన్ చేయడం లేదు. ఓన్లీ తీసుకుని పోయి పరిస్థితి చెత్త పరిశోధిస్తున్నారు వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు శానిటేషన్ నిండింది, మళ్ళీ ఫొటోస్ పెడతారు, విలేకరుల పత్రికలు కూడా ఫొటోస్ పెడతారు. అలాగే మళ్ళీ ఇంకో విషయం ఏమంటే, వాళ్ళు మెయింటైన్ చేసుకున్న అబ్బాయి ఊర్లో మేడం ఒక సంవత్సరం అయింది, మన పంచాయత్ సెక్రటరీ ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడమే లేదు, బిల్లు కూడా పెట్టడం లేదు. ఇప్పుడు మేము అన్ని ఎక్కడి నుంచి తేవాలి మేడం? మేము ఇవ్వాల్సింది ఎక్కడ ఇవ్వాలి మేము?
లేదు లేదు
అడగండి, కరెక్ట్ అడగండి మేడం. ఇప్పుడు నేను నేనే ప్రతిసారి నేనే ఎక్కడి నుంచి చేయాలి మేడం?
అయ్యో సర్పంచ్ గారు, సర్పంచ్ గారు ఒక విషయం, ఒక విషయము అందరి
నేను మీరు మాకు సహకారం చేస్తే నేను కూడా మీకు సహకారం చేస్తాము.
మీకు మీకు మీరు చెప్పిన ఖచ్చితంగా చేస్తారు.
రైట్ సార్. సార్ నేను చెప్పేది ఏమంటే, మీరు చెప్పినట్ల ఇస్మాయిల్ నలుగురు కావాలంటే ఆ నలుగురు చేసినాము.
అదే అదే ప్రభుత్వ
ప్రతి ఊర్లో ఆరు వేలు ఇస్తే నేను తొమ్మిది వేలు ఇస్తున్నాను వాళ్ళకి, గ్రీన్ మెంబర్స్ తొమ్మిది వేలు.
అదే అది ప్రభు ప్రభు
అయినా మీరేమి శానిటైజేషన్ చేయడం లేదు. శానిటైజేషన్ చేయాలంటే మళ్ళీ మీరు ఫొటోస్ ఏం చెప్తారు, శానిటైజ్ చేయాలంటున్నారు.
అట్లా కాదు కాదు ప్రభుత్వ ప్రభుత్వ ఉద్దేశం ఏమంటే రోజు చెత్త సేకరణ జరిగితే ప్రతి ఇంటి నుండి చెత్త మనకి గ్రామ పంచాయతీ మనకి ఇస్తే అది బయటికి పోతుంది, ఇంక ఊళ్ళో పడే అవకాశం ఉండదు. మళ్ళీ సపరేట్గా మనుషులు పెట్టి తీర్చే అవసరం రాదని చెప్పి అది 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 వాళ్ళ వాళ్ళ ఉద్దేశం. అది మ్యాక్సిమం మనం అయితే ఊరంతా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కవర్ చేస్తే ఆ మురికి కాలువలో మీ ప్లాస్టిక్ కవర్లు చెత్త పడదు మ్యాక్సిమం. ఎందుకంటే వాళ్ళు రోజు మనం ఇంటికి పోతాం కాబట్టి వాళ్ళు మనకి ఇస్తారు, ఇంకా మరి ఎక్కడ బయట పడేసుకోరు. మనం కూడా వాళ్ళకి చెప్తాం.
ఒకసారి నేను చేసిన పనికి రికార్డు మీరు చేసిస్తారా లేదా?
నన్ను అడిగేది ఇప్పుడు అది ఆన్సర్. అవన్నీ నాకు అనవసరం లేదు.
ఇప్పుడు
ఇప్పుడు నేను చేసి మూడు నెలలు మేడం, రికార్డే చేయడం లేదు. ఎందుకు చేయడం లేదు? ఏమైనా ఫ్రాడ్ చేసినా రాని లైన్లో కానీ చూడండి మీరు ఏమైనా కానీ కానీ ఊర్లో కానీ ఎక్కడ తప్పు చేసినా ఏమైనా చేసింటూ కూడా ఎందుకు ఇవ్వడం లేదు?
అది
ఎందుకు తిప్పుతున్నారు మీరు మాకు?
ఇప్పుడు జరిగిన గతంలో గతంలో జరిగిన వరకు ఓకే.
ఏ గురించి మాకు తిప్పుతున్నారు మీరు మాకు?
ఇప్పుడు నుండి అయితే మళ్ళీ సపరేట్గా మళ్ళీ మీటింగ్ చేసేకి అమ్మా
అవి చేసి మీరు చెప్తారు.
ఆఫ్ చేసేయండి, గట్టిగా రాదండి వాయిస్.
అవును మేడం.
ఒకటి మీరు
లేదు సార్, మీరు చెప్తారు కానీ ఊరికే అన్ని ఊరికి వేస్ట్ ఖర్చులు చెప్పిస్తారు.
వేస్ట్ ఖర్చు కాదు అది, వేస్ట్ ఖర్చు ఎందుకు అవుతుంది? అది వేస్ట్ ఖర్చు కాదు.
సార్, సర్పంచులకి సహకరించండి సార్, ఎందుకంటే కొంత ఇబ్బందులు మీరు మీ సహకారం తప్పనిసరి.
మన
ఇంకోటి సార్, ఇంకో విషయము
మీకు జరగకుండా మేమేం చేస్తాం చెప్పండి?
ఇంకో
అట్లా వాడిని తీసి మా ఊర్లో పెట్టలేడు.
అట్లా మీ మీ చేసినప్పుడు
అవును, ఏమన్నా ఆయనకి మ్యాన్ అవర్ ఆయన డిజిటల్ కాదు.
ఇది
ఎన్నిసార్లు చెప్పినా ఆయన వద్దు సార్ వద్దు సార్, బలవంతంగా ఆయనకి వేస్తారు.
కాదు కాదు, అవన్నీ చేస్తారు.
ఆయన ఒక నాలుగు చేసుకుని చేస్తాడు ఆయన.
మీ మన పంచాయతీ నుంచి చేసిన ఖర్చు ఖచ్చితంగా పిల్లలు పోతారు, ఎక్కడ పోలే, అవి వస్తాయి వస్తాయి.
Ivadi sir,
వాల్మీకి చేసిన దాదాపు పదహైదు జనరల్ ఫండ్ అమౌంట్ అవసరం
Ivadi sir,
సరే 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 చేస్తా చేస్తాను చేస్తాను
పెట్టాం, దాంట్లో పెట్టొచ్చు కదా.
ఇస్మాయిల్ గారు, ఇస్మాయిల్ గారు, నెక్స్ట్ ఆ ప్రాబ్లం రాకుండా నేను రెక్టిఫై చేస్తాము.
చూసుకో చూస్తాను చూస్తాను.
సర్పంచులందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఈ సమ్మర్ ప్రాబ్లం కూడా వస్తుంది కాబట్టి, మీరు వాటర్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి మీరు కూడా సహకరించండి. మీరు ఒక నిమిషం మీరు రెక్టిఫై చేయించి మీరు సహకరిస్తేనే పల్లెల వాటర్ బాగా జరుగుతుంది. కానీ మీరు సహకరించకపోతే మనం దయచేసి క్లియర్ చేస్తాంలేండి, ఎందుకంటే సమ్మర్ కూడా ఉంది.
జనరల్ ఫండ్స్ కొన్ని పంచాయతీలకు అడ్జస్ట్ కావడం లేదు సార్. ఇప్పుడు మురళి రెవెన్యూ పంచాయతీ ఉంది సార్. మీకు సంబంధించినటువంటి చుట్టుపక్కల గ్రామాలు హనుమాపురం, రాగమందొడ్డి, గంగులపాడు ఈ
కావాలి మూడు నెలలకు ఒకసారి కాబట్టి ఇప్పుడు ఈ సభ విషయంగా విలేకరులకి అందరికీ నా యొక్క నమస్కారం.